మరో 6 రోజుల్లో ఒక శక్తివంతమైన గ్రహచలనం రాబోతుంది. మీ జాతకంలో మార్పును తేబోతుంది. గ్రహాల యోగం రాబోతుంది. కొన్ని రాశుల వారికి ఇది అత్యద్భుతమైన శక్తులను అలాగే అదృష్ట ద్వారాన్ని తెరవబోతోంది. ఆ రాశుల్లో మీ రాశి కూడా ఉందో లేదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆగస్టు 15వ తేదీన సూర్యుడు తన స్వరాశి అయిన సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇప్పటికే అక్కడ ఉన్న కేతువుతో సూర్యుడు కలుస్తూ ఒక ప్రత్యేకమైన గ్రహయోగం అనేది ఏర్పడబోతోంది. ఈ యోగం ఈ రాసుల వారికి దక్కబోతోంది. ఆ రాసులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశిలో ఉన్న వారికి ఆర్థిక అభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, జీవితంలో గొప్ప మార్పులు, వ్యక్తిగత అనుభవం అనేది, ధనాకర్షణ అనేది కలగబోతోంది. ఏ రాశుల వారికి ఈ యోగం అనేది ప్రాప్తించబోతోందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏ రాశి వారికి ఈ యోగం అనేది ప్రాప్తించబోతుందో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మొదటి రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఇది మీ సమయం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు మీకు తలుపు తడతాయి. అలాగే వ్యాపారాల్లో లాభాలు, ఉద్యోగంలో గుర్తింపు అనేది కలుగుతుంది. కుటుంబంలో సంతోషం, ఐక్యత, ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఆత్మవిశ్వాసం గరిష్టానికి పెరుగుతుంది. ఇక ఈ వృషభ రాశి వారికి చేసే పనుల్లో విజయం అనేది ప్రాప్తిస్తుంది. వీరికి విపరీతమైన ధనాకర్షణ అనేది పెరుగుతుంది. అలాగే రెండవ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి మీ కష్టానికి ప్రతిఫలం దొరికినట్టే అని చెప్పవచ్చు. మీ కష్టానికి ప్రతిఫలం దొరికే సమయం ఇది. సహచరుల సహకారం, వ్యాపారాల్లో కొత్త ఒప్పందాలు అన్నీ కూడా మీకు కనిపిస్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు అన్నీ కూడా జరుగుతాయి. ఆర్థిక స్థితి బలపడుతుంది. అలాగే మీరు అప్పులు ఇచ్చిన, అప్పులు తీసుకున్న ఈ అప్పుల బాధలన్నీ కూడా మీకు చక్కగా పరిష్కారం అనేది లభిస్తాయి. వీరికి చేసే పనుల్లో విజయం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే వీరి ఈ గ్రహ సంచారణం అనేది ఈ వృశ్చిక రాశి వారికి అత్యంత పుణ్యఫలం, అంటే చేసే పనుల్లో రెట్టింపు పుణ్యఫలాన్ని కలిగిస్తాయి. అలాగే మూడవ రాశి మకర రాశి. గ్రహయోగం కారణంగా మకర రాశి వారికి ఈ సమయంలో సానుకూల ఫలితాలు వస్తాయి.
వీరి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే కొత్త వ్యాపారాలు పెట్టుకునే వారికి రెట్టింపుగా లాభం అనేది వస్తుంది. మకర రాశి వారికి ఈ సరైన సమయం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మకర రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఆర్థికంగానే కాదు, అన్ని విధాలుగా కూడా ఈ మకర రాశి వారికి కలిసి వస్తే కాలమని కూడా చెప్పవచ్చు. గ్రహయోగంతో పాటు అదృష్టం వీరి వెంటనే ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి వీరు చేసే పనుల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, అన్ని రంగాలలో వీరు చేసే ప్రతి ఒక్క పనిలో విజయం అనేది వీరిదే అవుతుంది. కాబట్టి ఈ మకర రాశి వారికి ధనాకర్షణ వీరికి రెట్టింపుగా కలుగుతుంది. కాబట్టి వీరు చేసే పనుల్లో వీరికి లాభాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీరు ఒకరిని గౌరవిస్తూ మాట్లాడే తత్వంని కలిగిన వారు. వీరు ఎప్పుడూ కూడా ఒకరిని కించపరుస్తూ మాట్లాడరు. కాబట్టి ఈ రాశి వారికి ఎలాంటి పనుల్లోనైనా చక్కని విజయం అనేది ప్రాప్తిస్తుంది. అలాగే ఈ రాశుల్లో మీ రాశి కూడా ఉందా లేదో కామెంట్ చేసి తెలపండి. ఇక ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.